హలో అండి, ఈరోజు రెసిపీ kakarakaya nilva pachadi. కాకరకాయ అంటేనే ఇష్టం లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఒక్కసారి ఈ రెసిపీ చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. కాకరకాయ చేదు లేకుండా మంచి టేస్ట్తో ఎక్కువ కాలం ఉండే విధంగా ఇలా నిల్వ పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా కూడా కొంచెం కారం తక్కువ వేసి పెడితే బాగా నచ్చి తింటారు. ముందుగా ఇక్కడ ఒక నేను కేజీ వరకు కాకరకాయలను తీసుకున్నాను, ఫ్రెష్వి. వాటి పైనున్న పొట్టుని తురుముకున్నాను. స్కిన్ని ఈ విధంగా అన్నింటిని తురుముకున్నాక సన్నగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పీసెస్ని కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, ఒక ఇంచ్ పొడవు వరకు. ఇక్కడ నేను రౌండ్గా కట్ చేస్తున్నాను. రౌండ్గా కట్ చేయడం వల్ల ఏంటంటే ఈవెన్గా వేగిపోతాయి పొడవుగా కంటే. ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలి. కాకరకాయలన్నింటినీ కూడా ఇదే విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కాకరకాయతో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అది ఎక్కువగా ఎవరికి తెలియదు. ఒంట్లో షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రమే షుగర్ కంట్రోల్ చేస్తుంది అనుకుంటారు, కానీ కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా బాగా యూజ్ అవుతుంది ఇవి తినడం వల్ల. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా క్లియర్ చేస్తుంది. అంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, తినడంలో తప్పు లేదు. చాలామంది దీన్ని తెలుసుకోలేకపోతున్నారు. చూసారు కదా, కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నిటినీ కూడా సన్నగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఇలా సన్న సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. kakarakaya pachadi పెట్టే వాళ్ళు ఎవరైనా కూడా చాలామంది గింజల్ని తీసేస్తారు. గింజల్ని తీయొద్దు. ఆ గింజల్ని కూడా ఇలా పికిల్స్లో వాడితే కొద్ది రోజులకి అది క్రిస్పీగా ఉంటాయి, మంచి టేస్ట్ వస్తాయి. రైస్లో కలుపుకొని తింటూ ఉంటే చాలా మంచి రుచి ఉంటాయి. అది ఎక్కువగా ఎవరు ఇందులో వాడరు, గింజలు ఉంటే తీసేస్తారు. గింజలతో పాటు పచ్చడి పెట్టాలి, మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఇలాగే మిగిలిన వాటన్నింటినీ కూడా కట్ చేసుకొని ఒక స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి ముక్కల పైన. ఆ తర్వాత అందులోనే కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ని కూడా వేసుకున్నాక పసుపుని సాల్ట్ బాగా మిక్స్ అయ్యేటట్టు ముక్కల మధ్య కలుపుతూ ఉండాలి. ముక్కలకన్నింటి కూడా బాగా పట్టించేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా కూడా బాగా కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అంతా కూడా బాగా కలిసిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్ వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పక్కకు పెట్టడం వల్ల కాకరకాయ ముక్కలు అనేవి మెత్తగా అయిపోతాయి. సాల్ట్ వేయడం వల్ల కాకరకాయ లోపల ఉండే వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి. ఇలా కాకరకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా పిండేసుకోవాలి వాటర్ని. ఈ విధంగా పిండేసుకున్నాక వీటిని ఒక వేరొక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఏదైతే చేదు ఉంటుందో అది వాటర్ ద్వారా వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలకి చేదు అనేది ఉండదు.
లేదు అని అంటే మీరు డైరెక్ట్గా ముక్కలు కోసినప్పుడే డీప్ ఫ్రై చేసేయచ్చు, ఈ ప్రాసెస్ అవసరం లేదు. సాల్ట్ అండ్ పసుపు వేయకుండానే డైరెక్ట్ ఆ ముక్కల్ని కట్ చేసిన వెంటనే ఆయిల్లో వేసుకోవచ్చు, పచ్చడి పెట్టుకోవచ్చు. ఇక్కడ చేదు ఉండకుండా ఈ విధంగా వక్కల్ని పిండేస్తున్నాను. లేదు అని అంటే డైరెక్ట్ వేసి పచ్చడి పెట్టేసుకోవచ్చు. ఇలాగే అన్నింటినీ కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అనేది దాదాపు నాకు హండ్రెడ్ ఎంఎల్ వరకు వచ్చాయి. అన్నింటినీ కూడా ఈ విధంగా తీసేసిన తర్వాత ఈ వాటర్ని దేంట్లోకైనా వాడుకోవచ్చు, షుగర్ పేషెంట్స్ ఉంటే తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కాకరకాయ ముక్కల్ని వేసి వేగనివ్వాలి. ఈ విధంగా మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కొద్ది కొద్దిగా కాకరకాయ ముక్కల్ని వేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. గరిటెతో బాగా కలుపుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఆయిల్లో వేయడానికి ముక్కల క్వాంటిటీ ఎక్కువైనా ఏం పర్లేదు, నేను కొద్ది కొద్దిగా వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ మీదికి పొంగకుండా. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉంటే వక్కలు పైకి తేలుతూ వేగడం అయిపోతున్నాయి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసి పక్కకు పెట్టుకోవాలి, వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలానే మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చేసేయాలి. కావాలంటే ఈ కాకరకాయ ముక్కల్ని డైరెక్ట్ వాటర్లో పిండేశాక ఒక వన్ టూ అవర్స్ వరకు ఎండలో ఆరబెట్టుకొని ఆ తర్వాత అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎండలో ఆరబెట్టకుండా డైరెక్ట్ వాటర్ని పిండేశాక డైరెక్ట్ ఆయిల్లో వేసాను. అలా కాకుండా మీరు ఎండలో అయినా పెట్టేసుకోవచ్చు. మిగిలిన వక్కల్ని కూడా ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా అంతా కూడా వక్కలన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల చేదు అనేది ఉండకుండా మంచి టేస్ట్ వస్తుంది. ఒక్కసారి చేసి పెట్టారంటే పచ్చళ్ళు అనగానే kakarakaya pachadi గుర్తొస్తుంది, అంత బాగుంటుంది ఈ పచ్చడ. చూసారు కదా, ఇలా అన్నీ వేగిన తర్వాత ఆయిల్ కొద్దిగా తీసేసి దాదాపు ఒక three hundred to four hundred M L oil మాత్రమే ఉంచి అందులో కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు మూడు వెల్లుల్లిపాయల్ని తీసుకొని వాటిని దంచి కచ్చపచ్చాగా దంచి వేశాను. వెల్లిగడ్డలని కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మంటని సిమ్లోనే ఉంచి వేగనివ్వాలి. హైలో పెడితే వెల్లుల్లి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకున్నాక వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలంటే మెంతులు వేసుకోవచ్చు, కానీ నేను మెంతులు యాడ్ చేయలేదు. మెంతులు కూడా మంచి టేస్ట్ ఇస్తాయి. ఈ విధంగా జీలకర్ర వేసుకొని ఆవాలు వేసుకున్నాక, ఆవాలు కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుంది ఆ పచ్చళ్ళలో మ మగ్గిన తర్వాత. ఇలా అన్నీ మిక్స్ అయిన తర్వాత కొద్దిగా లాస్ట్లో కొద్దిగా పసుపుని వేసుకొని, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ వేయించుకోవాలి కలుపుకుంటూ. అంతే, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లి కలర్ అనేది చేంజ్ అయిపోయాయి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉన్నప్పుడు కలపకూడదు. ఇలా ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయాలి. Half an hour to one hour పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో కారం, ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు వరకు కారంని వేసుకున్నాను. పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. సాల్ట్ని కూడా రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. పావు కప్పు వరకు వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో పులుపు ఏం వేయలేదు కాబట్టి సాల్ట్ చెక్ చేసుకోవాలి. పులుపున్న పచ్చళ్ళు అయితే సాల్ట్ ఎక్కువైనా పర్లేదు, అది తీసుకుంటాయి. కానీ ఈ కాకరకాయ అలా కాదు కదా. కారం వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. కావాలంటే మీరు ఈ స్టేజ్లో ధనియాల పొడి, మెంతి పొడి అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ మెంతి పొడి, ధనియాల పొడి ఏది వేయలేదు. చూసారు కదా, నేను ఇక్కడ సాల్ట్ని కూడా తక్కువ వేస్తున్నాను. ఇంత సరిపోతుంది. కావాలంటే టేస్ట్ చేసుకొని అయినా కూడా వేసుకోవచ్చు మళ్ళీ. ఇలా వేసుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని కలిపేసుకోవడమే. కావాలంటే ఇందులో వేయించిన పల్లీలు, శనగలు, మినపగుళ్ళు ఇలా ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమీ వేయలేదు. శనగపప్పును కూడా ఈ ఆయిల్లో పోపు పెట్టుకున్నప్పుడు శనగపప్పు వేసి వేగిన తర్వాత కూడా ఇందులో వేసుకోవచ్చు, మంచి టేస్ట్ వస్తుంది. నేను సింపుల్గా ఎలా పెట్టాలి, ఏ హడావిడి లేకుండా అనేది వీడియో మాత్రమే చేశాను. కావాలంటే అవన్నీ వేసి కూడా మళ్ళీ ఒక వీడియో చూపిస్తాను మీకు.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతే, ఇది పెద్ద మగ్గిపోవాల్సిన అవసరం లేదు. ఈ పచ్చడ వెంటనే పెట్టుకొని తినేయొచ్చు, చాలా బాగుంటుంది. మధ్యాహ్నం పెట్టేసి నైట్ అయినా టేస్ట్ చూడొచ్చు, అంత బాగుంటుంది చట్నీ. ఇంకా ఏమైనా వెరైటీస్ కావాలి అని అంటే కింద కమెంట్ చేయండి, నేను వీడియో చేసి చూపిస్తాను. పికిల్స్ అనగానే ఎన్నో హడావిడి హడావిడి చేస్తాడు, కానీ ఈ సింపుల్ పికిల్ ట్రై చేయండి. ఇక్కడ నేను కొంచెం పులుపు కోసం నిమ్మరసం వేశాను. జస్ట్ ఒక చెక్క నిమ్మరసం సరిపోతుంది, మరీ ఎక్కువ పులుపు అవసరం లేదు. ఏదైనా చేదు ఉంటే కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఒక స్పూన్ వరకు నిమ్మరసంని వేసుకున్నాను అంతే. అది కూడా వేసి కలిపేసుకుంటే ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే దాదాపు ఒక త్రీ మంత్స్ వరకు కూడా స్పాయిల్ అవ్వకుండా మంచిగా స్టోర్ అయి ఉంటుంది. హాస్టల్ పిల్లలకైనా, దూరంగా ఉండి జాబ్ చేసే వాళ్ళకైనా కూడా ఇది ఒక మంచి recipe. Thank you for watching.